Tadipatri municipal chairman J C Prabhakar Reddy గారు కొడాలి నాని పాత్రని కూటమి ప్రభుత్వంలో పోషిస్తున్నట్టుగా మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంటే గతంలో కొడాలి నాని అటు చంద్రబాబు నాయుడు పైన కానీ లేకపోతే లోకేష్ పైన కానీ బూతుల పర్వంతో విరుచుకుపడేవాళ్ళు. ఈ విధంగా బూతులతో మాట్లాడడం, చిన్న పెద్ద లేకుండా మాట్లాడడం కూడా ycp ఓటమికి ఒక ప్రధాన కారణమైంది. ఇప్పుడు అదే పాత్రని తాడిపత్రిలో ఉన్నటువంటి JC ప్రభాకర్ రెడ్డి గారు పోషిస్తున్నట్టుగా మనకి క్లియర్గా అర్థమవుతుంది. నిన్న మొన్న జరిగినటువంటి అనేక విషయాల్లో పేర్ని నాని పైన JC ప్రభాకర్ రెడ్డి గారు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వాటిని మీడియాలో రాయటానికి కూడా అనుకూలంగా లేనటువంటి భాషను ఉపయోగించి మాట్లాడడం, అంటే చాలా పరుష పదజాలంతో మాట్లాడడం అనేది విస్మయాన్ని కలిగించింది. అంటే గతంలో కొడాలి నాని ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో, లేకపోతే మరికొంతమంది ycp నాయకులు ఆనాడు చంద్రబాబు నాయుడు పైన కావచ్చు, లేకపోతే లోకేష్ పైన కావచ్చు, లేకపోతే ఇతర tdp నాయకుల tdp నాయకుల పైన కావచ్చు, ఎలా అయితే విచక్షణ లేకుండా మాట్లాడారో అదేవిధంగా ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి tdp, janasena, బీజేపీ నాయకులు కూడా అట్లాంటి భాషని ఉపయోగిస్తున్నారు. కాబట్టి ప్రజలంతా వీటిని చాలా సూక్ష్మంగా గమనిస్తున్నారు. కాబట్టి ప్రజలు వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు తగిన విధంగా రెస్పాండ్ అవుతారనేటువంటి విషయాన్ని మాత్రం నాయకులు మర్చిపోకూడదు. కాబట్టి ఇవాళ కొడాలి నాని చేసింది తప్పు అని చెప్పి అందరూ ఘంటాపథంగా చెప్తున్నారు. మళ్ళీ అదే తప్పుని మీరు కూడా చేస్తే మరొకసారి మీరు కూడా అదే విధమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవాళ మీడియాని గమనించినట్లయితే అంటూ మెయిన్ స్ట్రీమ్ మీడియా అవ్వచ్చు, లేకపోతే సోషల్ మీడియా అవ్వచ్చు, రెండింటిలో కూడా కూటమికి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి పత్రికలు, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా, లేకపోతే సోషల్ మీడియా యాక్టివిస్టులు అందరూ కూడా JC ప్రభాకర్ రెడ్డిని ఆకాశానికి ఎత్తేసి వీరుడు సూర్యుడు అన్నంత లెవెల్లో ప్రమోట్ చేస్తున్నారు. కాకపోతే ఇదే విషయాన్ని కొడాలి నాని చేసినప్పుడు కూడా ycp శ్రేణులు ఇట్లే ప్రమోట్ చేశారు. కాబట్టి ఎవరు చేసినా కూడా ఇది తప్పు తప్పే. ఇవాళ మీరు అధికారంలో ఉండొచ్చు, ఒక ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత మళ్ళీ ycp అధికారంలోకి రావచ్చు. ఆ రోజు కూడా మళ్ళీ ఇట్లాంటి బూతులు లేదా తిట్ల పర్వాన్ని మళ్ళీ కొనసాగిస్తే అవాళ మళ్ళీ మొదటికి వస్తుంది. కాబట్టి నాయకులు అనేవాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు విచక్షణతో ఉండాలి. తప్పు ఎవరు చేసినా తప్పే. ఇవాళ JC ప్రభాకర్ రెడ్డి గారు పేర్ని నాని ఉద్దేశించి మాట్లాడుతూ రే నా కొడుక రారా చూసుకుందాం అని చెప్పి చాలా పరుషంగా మాట్లాడారు. ఇది ఎంత మాత్రం సమర్థనీయం కాదు. ఎందుకంటే JC ప్రభాకర్ రెడ్డి గారు ఇప్పటికే అనేక పదవులను అనుభవించారు, వాటికి వన్నె తెచ్చారు. అట్లాంటి నాయకుడు కూడా ఇవాళ కొంత విచక్షణను కోల్పోయి మాట్లాడడం అనేది నిజంగా చాలా బాధపడాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఇట్లాంటి సీనియర్స్ని ఆదర్శంగా తీసుకొని చాలామంది యువ నాయకులు కూడా ఇట్లానే తయారయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి వాటిని చంద్రబాబు నాయుడు లాంటి సీనియర్ నాయకులు ఖండించడమో లేకపోతే వాటిని సరిదిద్దడమో చేయాలి. కానీ ఇట్లా మాట్లాడే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ పోతే ఇది మళ్ళీ మొదటికే మోసం వస్తుంది. అంటే రేపు ఇంకో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా వీళ్ళని ఉద్దేశించి ఈ విధంగానే మాట్లాడుతుంటారు. అంటే ఎవరు అధికారంలో ఉన్నా కూడా ప్రతిపక్షంలో ఉన్న నాయకుల్ని ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా కామన్గా జరిగిపోతుంది. కాబట్టి ప్రజలు ప్రతి విషయాన్ని చాలా సూక్ష్మంగా గమనిస్తున్నారు. కాబట్టి ప్రజలతో మళ్ళీ తిరస్కరణకు గురయ్యేంత వరకు రాకుండా జాగ్రత్త పడడం అనేది ఇప్పుడు కూటమి నాయకులు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి చర్య.